హనుమంతుడి ఆరాధన వల్ల ఫలితములు: శరీరానికి బలాన్ని, ఆయురారోగ్యాలను హనుమంతుడు ప్రసాదిస్తాడని విశ్వాసం. జాతకరీత్యా శని గ్రహ దోషంతో బాధపడుతున్న వారు హనుమంతుడిని పూజించుట చేత గ్రహశాంతిని పొందెదరు. ఆంజనేయ ఆరాధన వల్ల ఆయుష్, ఆరోగ్యం ప్రసాదించడంతో పాటు కోరిన కోరికలను నెరవేర్చుతాడని నమ్మకం. నిద్రించుటకు ముందు, ప్రయాణమునకు ముందు ఆంజనేయుడిని స్మరించిన వారికి మృత్యుభయం తొలగుటతో పాటు సర్వత్రా విజయం లభిస్తుంది. హనుమంతుడికి సింధూరము ఎందుకు పూస్తారు? ఒకానొక సందర్భంలో సీతమ్మ నుదుటిన సింధూరం పెట్టుకోవడం చూసిన హనుమంతుడు సింధూరం ఎందుకు పెట్టుకున్నావమ్మా అని ప్రశ్నించగా, అందుకు సీతమ్మ తల్లి చిరుమందహాసధరిని శ్రీరాముడు దీర్ఘాయుష్యుడిగా ఉండాలని చెప్పగా, హనుమంతుడు ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఒళ్ళంతా సింధూరం పూసుకుంటాడు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please like, share and subscribe.